రోడ్లపై పడి తిరుగుతున్న వాలంటీర్లు మాకు న్యాయం చేయండి బాబు అంటూ రోడ్ల పట్టుకొని తిరుగుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పలు కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాల్లో వాలంటీర్ల వినతులు. ఎన్నికల హామీలను నెరవేర్చాలని, 10,000 గౌరవ వేతనం ఇవ్వాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, వేతన బకాయిలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఉన్నారన్నమాట. సో వాలంటీర్లు జూన్ నెల గౌరవ వేతనం బకాయిలను వెంటనే చెల్లించడంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి వారైతే కోరుతున్నారు. ఈ మేరకు వాలంటీర్ల ప్రతినిధులు జిల్లా కలెక్టరేట్లతో పాటు వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా వారైతే ఇక్కడ ప్రజా సమస్యల పరిష్కార వేదికలు అయితే వినతి పత్రాలు ఇస్తూ ఉన్నారు. వారి గౌరవ వేతనాన్ని 5,000 నుంచి 10,000 రూపాయలకు పెంచుతామని ఎన్నికల ముందు చంద్రబాబు బహిరంగ సభలో హామీ ఇచ్చారని మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విషయం తెలియజేశారు. అయితే ప్రతి నెల ఇచ్చే సామాజిక పెన్షన్లను 2019 ఆగస్టులో వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటైనప్పటి నుంచి కూడా మేమే ఇస్తున్నామని, మమ్మల్ని కాదని చెప్పేసి ఇప్పుడు ఉద్యోగులతో, సచివాలయ ఉద్యోగులతో ఇస్తున్నారని. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే వారికి మళ్ళీ ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 1.5 లక్షల మంది వాలంటీర్ల విధుల్లో కొనసాగుతూ ఉండగా వారిలో దాదాపు 70% మందికి జూన్ నెల గౌరవ వేతనం ఇప్పటి వరకు కూడా అందలేదని చెప్పేసి వాలంటీర్ల ప్రతినిధులు అయితే అన్నారన్నమాట. సో ఏది ఏమైనా మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి వీరైతే కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం మాత్రం వీరి దగ్గర వీరిని అయితే చిన్న చూపుగానే చూస్తుంది. ఎందుకంటే వేరే ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవస్థను ఈ ప్రభుత్వం అయితే మరి కొంతవరకు ఇలాగే చూస్తున్న అందరికీ తెలిసిందే. సో ఇది మనకు ప్రజెంట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.